Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలానికి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిళం దేవస్థానంలో ప్రధానార్చకులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న కిడాంబి వేణుగోపాల్ స్వామికి అరుదైన గౌరవం లభించింది. తమిళనాడులోని శ్రీరంగం క్షేత్రంలో ఇటీవల ఘనంగా నిర్వహించిన వేడుకల్లో ఆయనకు ఈ ఘనత దక్కింది. అహోబిళ మఠం 46వ పీఠాధిపతి శ్రీ వన్ షటగోప శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామివారి 70వ జయంతి మరియు భీమరథ శాంతి సందర్భంగా 2000 మంది వేద పండితులతో కూడిన వేద విద్వాంసుల సభను 10 రోజుల పాటు నిర్వహించారు. ఈ సభలో అహోబిళం ప్రధానార్చకులు కిడాంబి వేణుగోపాల్ స్వామి అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. ఈ సందర్భంగా ఆయనకు ఆగమ విద్యున్ మణి బిరుదు, ప్రశంసాపత్రం, బంగారు డాలర్, నగదు పురస్కారాలు అందించారు. తనకు ఇలాంటి గౌరవం లభించడం ఎంతో గర్వకారణమని, స్వామివారి జయంతి ఉత్సవాల్లో తన సేవలను గుర్తింపు దక్కినందుకు హర్షం వ్యక్తం చేశారు. 72 మంది వేద విద్వాంసులకు పీఠాధిపతి స్వామివారు అవార్డులు అందజేసినట్లు, తనకు ఆ అవార్డు అందటం ప్రత్యేకమైన ఘనతగా భావిస్తున్నట్లు వేణుగోపాల్ స్వామి తెలిపారు. అహోబిళం దేవస్థానం పేరు ప్రతిష్టను పెంపొందించడంలో ఇది ఒక కీలక ఘట్టంగా నిలిచిందని ఆయన పేర్కొన్నారు.
మన అహోబిల మఠం పీఠాది పరంపరాధీనంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం పరంపర ధర్మకర్త మరియు అహోబిల మఠం పీఠాధిపతి 46వ పీఠాధిపతి వారు శ్రీవంశడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశిల వారు వారి యొక్క సప్తతి మహోత్సవం అనగా 70 సంవత్సర జయంతి మహోత్సవం, భీమరథ శాంతి అంటారు దీన్ని. వారి యొక్క సప్తతి మహోత్సవాన్ని పురస్కరించి భారతదేశం అంతటా ఉండే దాదాపు 2000 వేద పండితులను ఆహ్వానించి 10 రోజుల పాటు శ్రీభాష్య గ్రంథ చతుష్టయ, గీతా భాష్య, వేద ఉపనిషత్ భాష్య, రహస్య త్రయసార, పాంచరాత్ర ఆగమ, వైఖానస ఆగమ, గీతా భాష్య లాంటి గ్రంథాన్ని 10 రోజుల పాటు విద్వత్ సభ నిర్వహించి దీనికి పూర్వాంగంనే స్వామివారు జయంతి మహోత్సవం 70వ జయంతి మహోత్సవం మన అహోబిల క్షేత్రంలో బ్రహ్మోత్సవంలో జరిగినది. దాన్ని మొదలుపెట్టి అప్పటి నుంచి ప్రతి నెలలో ఆయన జన్మ నక్షత్రమైన మఖా నక్షత్రంని పురస్కరించి ఒక్కొక్క క్షేత్రాలు వెళ్ళి అక్కడ ప్రతి నెలలో ఈ యొక్క విద్వత్ సభను జరిపి వేద పండితులకి వారి యొక్క కాలక్షేప అధికారులకి ఈ యొక్క సన్మానాలు ప్రతి నెలలో విద్వత్ సభ నిర్వహించి అనుగ్రహించారు. చివరి దినమైన నిన్న 20 తేదీ జూన్ 20 నుంచి 30 తేదీ వరకు 10 రోజుల పాటు మొదట 5 రోజులు విద్యుత్ సభ, తదనంతరం ఉండే 5 రోజులు వేద పారాయణములు జరిపి శ్రీరంగం క్షేత్రంలో భూలోక వైకుంఠమని ప్రాశస్తి పొందినది. 44వ పీఠాధిపతి, 45వ పీఠాధిపతి వారు బహువిధమైన కైంకర్యాలు అక్కడ జరిపిన ఎడల ఈ యొక్క వైభవాన్ని శ్రీరంగ క్షేత్రంలో అత్యద్భుతంగా 10 రోజుల పాటు నిర్వహించారు. దాంట్లో ముఖ్యమైన వచ్చిన 2000 పండితులు 72 మందిని విశేషంగా దాంట్లో నేను అహోబిల క్షేత్రంలో 48 సంవత్సరాల నుంచి ఇక్కడ అర్చకుడుగా కైంకర్యం చేస్తున్నాను కనుక నా ఒక కైంకర్యాన్ని అవలంబించి ఈ యొక్క భవ్యమైన సన్మానం అనేది ఆగమ విద్యున్ మణి అనే ఒక టైటిల్ను అనుగ్రహించి దాంతోపాటు ఒక 2 గ్రాము బంగారు కాసు, తదనంతరం ఒక భగవంతునికి ఆరాధన చేసే ఒక వెండి పాత్ర, ఒక శాల్వా, 20,000 రూపాయల సంభావన, తదనంతరం పట్టు చీర పంచెలు ఇచ్చి స్వామివారు అనుగ్రహించారు కనుక దాన్ని నేను ప్రత్యక్షంగా వెళ్ళి ఆ దాన్ని స్వీకరించి ఈ పొద్దే లక్ష్మీ నరసింహస్వామి కైంకర్యానికి విచ్చేశాను. ఆ ఒక్క వైభవంని శ్రీ నరసింహ ప్రియ అనే ఒక ఛానల్లో, అదే కాక ఇంకా బహువిధమైన ఛానళ్ళు ప్రతిరోజు ప్రస్తావించి వస్తున్నారు కనుక ఆ ఒక వైభవం నిన్నటికి సమాప్తమైనది. ఈరోజు స్వామివారు శ్రీరంగంలోనే ఉన్నారు. వారి యొక్క చాతుర్మాస్య వ్రతాన్ని శ్రీవిల్లిపుత్తూరు అని ఆండాల్ గోదాదేవి జన్మించిన క్షేత్రంలో 2 నెలల పాటు అక్కడ విచ్చేసి భక్తులని ఆశ్రయిస్తారు కనుక ప్రతి ఒక్కరికి ఇటువంటిది మమ్మల్ని లెక్క చేసి ఈ ఒక్క పురస్కారం ఇచ్చినారు కనుక ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆచార్యులు వారి యొక్క దివ్య చరణారవిందంలో ధన్యవాదాలు తెలిపి సంస్మర్ప్యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. శ్రీమతే శ్రీవంటడహోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.